ఇది రాట్నం అంటారుగా మామయ్య. పోగు పోయిందా? ఇప్పుడు పోగు రాట్నము తిప్పేటప్పుడు ఎట్లా స్టార్ట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ చివరి నుంచి ఒక పోగు తీసుకోవాలి. తీసుకొని దాన్ని పైన ఇట్లా ఒక పైపు పెట్టాలి. ఇట్లా పైన ఆసు పైన కరెక్ట్గా ఆసు పైనే పైప్ పెట్టాలి కదా.
పైనుంచి తీయాలి.
ఆ పోగుని ఆ పైపులో నుంచి ఇట్లా వేయాలి. మీకు కనిపిస్తుందా పోగు? ఆ పోగుని చేతితో పట్టుకొని, ఓ పోయిందిగా, కొని ఎడం చేతితో పట్టుకోవాలి కదా మామయ్య. ఆ ఎడం చేతితో పట్టుకొని ఇట్లా పైపు మీద పెట్టి కుడి చేతితోటి రాట్నం తిప్పాలి. అప్పుడప్పుడు అట్లా చిక్కు పడుతుంది, దాన్ని ఓపికతో తీయాలి. ఇట్లా రాట్నం మీద కాకుండా పంట మీద కూడా తిప్పొచ్చు కదా మామయ్య. ఇదిగోండి, దీన్ని పంట అంటారు. దీని మీద కూడా తిప్పుతారు. డైరెక్ట్ పోగు తీసుకొని దీన్ని ఇట్లా తిప్పుతూ తిప్పడమే.
అదిగో అప్పుడప్పుడు అలా పోగులు తెగుతూ ఉంటాయి. తెగినప్పుడు ఏం చేయాలంటే దానికి జాయింట్ పీస్ ఎక్కడుందో వెతికి దానికి అతకాలన్నమాట. లేకపోతే డిజైన్ మిస్ అవుతుంది అనమాట.
పోగు చూసుకోవాలి. చెప్పు మామయ్య, ఎట్లా తిప్పాలి దీన్ని, దీని గురించి చెప్పు.
ఇట్లనే తిప్పాలి. ఇట్లా తిప్పి కండెలు పట్టాలి.
అది కుడి చేత్తోనే రాట్నం తిప్పాలి, ఎడం చేత్తోని
పట్టుకొని ఇట్లా తిప్పిన తర్వాత మళ్ళా కండెలు పట్టాలి.
స్టార్టింగ్ నుంచి ఇట్ల నుంచి ఇట్లా ఒక్కొక్క లైన్ పోగు వస్తూ ఉంటుంది. వచ్చి దాని మీద పడుతుంటే తిప్పుతుంటే అది తిరుగుతుంటుంది. ఇవి పైపు, ప్లాస్టిక్ పైప్ని పీసెస్ చేసి దీనికి పెట్టుకున్నారు. వీటి మీద నుంచి మళ్ళీ కండలు పడతారు. కండలు పట్టే వీడియో కూడా చూపిస్తాం మీకు.
కండెలు పట్టేది ఆడ ఉంటుంది.
ఆ వీడియో తీద్దాం మళ్ళీ దాన్ని. ఇవన్నీ ఎన్నేళ్ళ క్రింద మామయ్య రాట్నం?
ఇక 20-30 ఏళ్ళు అయింది.
అందుకనే కొంచెం అప్పుడప్పుడు ఆగిపోతుంటాయి ఇట్లా. మీకు చూస్తే అర్థమవుతుంది, అన్నీ చాలా పాతవి, ఏళ్ళ నుంచి యూజ్ చేస్తున్నారు. అవసరమైనప్పుడు వాటిని మళ్ళీ రిపేర్ చేసుకుంటూ మళ్ళీ అవే వాడుతాం. చెక్కతో తయారు చేసిన పనిముట్లు. అట్లా అప్పుడప్పుడు చేతితోటి ఇట్లా సరి చేసుకోవాలి చిటికి. దీని మీద వేసినాక దాన్ని చిటికి అంటారు.
ఆడవాళ్ళు తిప్పుకోవాలి, మగవాళ్ళు తిప్పేది కాదు. కాదు, వస్తుంది. అందాక నేను తిప్పుకుంటున్నాను.
ఆడవాళ్ళు చిటికి తిప్పి కండలు పట్టిస్తే
నేసేటోడిని. ఇప్పుడు ఆ మచ్చ వస్తుంది కాబట్టి ఇక నేనే తిప్పుకొని ఒక అర్ధగంట తిప్పుకొని తర్వాత ఆమె వస్తుంది. ఎప్పుడు
ఆ డబ్బా మీద అందాజ ఎంత తిప్పుకోవాలి? ఆ డబ్బా మీద అందాజ ఎంత చిటికి తిప్పుకోవాలి?
ఒక 10 గానాలు తిప్పుకోవాలి. డబ్బు మొత్తం కాదు, సగమే.
ఒకసారి తిప్పితే ఎన్ని కండలు అవుతాయి?
5 గంటలే.
10 గానాలంటే ఇటు నుంచి అటు పోగు 10 సార్లు పోయి రావాలి. ఈ సువ్వలు ఉన్నాయి కదా, మేము ఎక్కడ స్టార్ట్ చేసినామో అటు ఎండింగ్ నుంచి ఇట్లా 10 సార్లు తిరిగితే 10 గానాలు అంటారు. అప్పుడు ఆసు మీద కూడా మనమే పోసుకున్నాయి కదా వెనకట, ఆసు మిషన్ రాకముందు
పోసేది కానీ ఇప్పుడు ఎవరు పోస్తారు? వెనకట ఈ మిషన్ లేవు, ఇప్పుడు లేరేనా.
మిషన్.
కాటన్ ఒళ్ళేస్తారు. కాటన్ ఉన్నప్పుడు అట్లా పోస్తారు.